తమ్ముడు రావడానికి ఎంత టైం పడుతుందమ్మా? రోజు లేట్ అవుతుందా నైట్?
ఒక్కో రోజు లేట్ అవుతుంది, ఒక్కో రోజు తొందరగానే వస్తాడు. వచ్చేస్తాడేమో, అన్నయ్య వదిన వచ్చారని తెలుసు కదా వాడికి కూడా.
పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఎప్పుడు వరకు ఉంటుందో ఎప్పుడు ఫ్రీగా ఉంటారో వారికే తెలీదు. ఫుల్ బిజీ ఉంటారండి. ఏ టైం అవుతుందో మరి మరిది గారు వచ్చేసరికి.
చూసినవా మౌనిక, నువ్వు వచ్చి నుంచి చూస్తున్నావు కదనే, అది లోపలనే ఉన్నది ఇక, రూమ్ లోనే వండుకుంటుంది. ఆ పిల్లగాని సందు పెట్టుకొని రూమ్ లో నుంచి బయటకే రాదు ఇక. అక్క బావ వచ్చిర్రు మరి ఏమన్నా ఉండాలా, ఏమన్నా అత్తయ్య వంట చేయాలా, మరి మీరు కూడా హెల్ప్ చేస్తారా ఏమైనా అని వచ్చి అడగదు చెయ్యదు నల్లి ముఖంది. ఇక ఆ రూమ్ లోనే వండుకుంటుంది. మొగడు వచ్చినా అందులోనే ఉంటుంది, మొగడు రాకపోయినా ఆ రూమ్ లోనే ఉంటుంది ఇక.
పోనీ అమ్మా, బాబుకు పాలు కూడా ఇస్తుందేమో, పడుకోబెడుతుందేమో.
అట్లా అనుకుంటేనే ఇప్పుడు 4 నెలలు అవుతుందిరా. ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి, డెలివరీ కాక ముందు నుంచి ఉంది దాని బాధ నాకు. ఇక మీ డాడేమో నెలకోసారి 2 నెలకోసారి ఇంటికి వస్తాడు. వీడు ఇంటికాడ జరిగేటి ఎవరికి తెలియదు. వీడు డ్యూటీకి పొద్దుగల పోతాడు, రాత్రికి 9-10 అవుతుంది వాడు వచ్చేసరికి. అది లోపల ఏం చేస్తుంది ఏంటి, పక్కింటల్లో ఇంటికి పోతుంది, ఆడ ముచ్చట పెడుతుంది, ఈడ ముచ్చట పెడుతుంది, ఆడ చీరలు చూసేస్తుంది, ఈడ చీరలు చూసేస్తుంది. ఇక దాని పని అదే తిరుగుడే. ఇక పిల్లగాన్ని ఎత్తుకోనేమో నేను కూర్చుంటా, అదేమో ఆ యొక్క ఈ యొక్క దగ్గర ముచ్చట పెట్టేస్తుంది. ఏదో 9 నెలల నుంచి రెస్ట్ తీసుకుంటుందేమో, కడుపుతోనుంది కదా, బాగా కడుపు పెద్దగా ఉంది, ఏం పని చేస్తుంది, ఆయాసం అవుతుంది అని రెస్ట్ ఇస్తే దానికి ఇక రెస్ట్ తీసుకుంటున్నది. ఇక డెలివరీ అయినాక రెస్ట్ తీసుకుంటుంది. డెలివరీ అయ్యి 2 నెలలు అయిపోయాయి కానీ ఇంకా బాలెంతలాగానే మూలకు వండుకుంటుంది. మళ్ళీ ఆ ఇంటికి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు బాలెంతలాగా ఉండదు, కానీ ఇక ఇంట్లో వండుకోనికి మాత్రం బాలెంతనే ఉంటుంది. ఆ ఇంటికి పోతుంది, ముచ్చట పెడుతుంది, ఆ స్వీట్ దగ్గరకు పోతుంది, దాని దగ్గర ఇంత ముచ్చట పెట్టేస్తుంది, చీరలు చూసేస్తుంది, షాపింగ్లో అంటది, అదంటది ఇదంటది. మళ్ళీ మొగడు వచ్చేకల్లా ఇంట్లోనే ఉంటుంది. మొగడు అనుకుంటాడు నా పెళ్ళాం ఇంట్లోనే ఉంటుంది అనుకుంటాడు వాడు.
మంచం మీద నుంచి బాబు కింద పడిపోయిందంట అండి. అత్తయ్య వచ్చేసరికి ఎత్తుకొని కూర్చుంది. ఏమైంది అత్తయ్య అంటే, పడిపోయిండురా అయ్యో మంచం మీదకించి బాగా ఏడుస్తున్నాడు, అదేమో ఏ ఇంటికి పోయిందో ముచ్చట పెట్టడానికి అంటుంది. నేను వచ్చేసరికి నేనేంటి బాలెంత ఇంట్లో ఉండక ముచ్చట పెట్టడం ఏంటి అని నేను అనుకున్నా. కానీ మళ్ళీ అక్కొచ్చి గిట్ల అన్నది అని అంటే అదో పెద్ద బాధనే కదా నాకు. అందుకే ఏమంటలేనండి నేను, వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు. ఇక పండగ ముంగట ఏం గొడవ అత్తయ్య, ఊరుకోండి ఇంకా పోనీలే, మేము వెళ్ళిపోయినాక మాట్లాడుకోండి.
చాలా దెబ్బ తగిలితే ఇప్పటిదాకా ఏడవకుండా ఉంటాడా అమ్మా? ఊరుకోయే ఇంకా చెప్పకే నువ్వు. తమ్ముడు వచ్చిన తర్వాత మళ్ళీ కొడితే చేస్తే యాస్టా? కొట్టిండంటే మళ్ళీ ఈ ఫంక్షన్ ముంగట ఏడ్చుకుంటూ కూర్చుంటే వాళ్ళ అమ్మగారు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, చుట్టాలు బాగుండదు. అందరు వెళ్ళిపోయినాక చెప్పుదుగానమ్మా, ఇప్పుడు వద్దు ఇంకా.
సరే సరే చెప్పండిలే, ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయినాక దాని సంగతి చెప్తా ఊరుకో.
అన్నయ్య వదిన బాగున్నారా? ఏ టైం అయింది ఇంటికి వచ్చేసరికి? 5:30 4 అయిందిరా వచ్చేసరికి. ఇక కూర్చున్నాము, ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను నీకోసమే. రోజు ఇదే టైం అవుతుందా ఇంటికి వచ్చేసరికి?
బాగున్నాం శ్రీరామ్. ఇదేనా రావడం? ఇంత లేట్ అయిందేంటి?
అవునన్నయ్య, ఇంటికి వచ్చేసరికి ఇదే టైం అవుతుంది ఇంకా రోజు. పదండి, నా కోసం ఎదురు చూస్తున్నారేమో. నేను డ్రెస్ మార్చుకొని ఫ్రెష్ అయ్యి వస్తాను. డిన్నర్ చేద్దాం అందరం కలిసి. సరేరా, కాసేపు కూర్చుందాము, తర్వాత తిందాంలే. ఇప్పుడేం ఆకలిగా లేదు, నువ్వైతే ఫ్రెష్ అయ్యి రాపో. సరే అన్నయ్య, ఫ్రెష్ అయ్యి వస్తాను మరి. అమ్మా, బాబు హరిత పడుకున్నారా? ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు? ఇంత మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడవేంటి?
పడుకున్నారేమో, ఆ రూమ్ లోనే ఉంటది కదా, లోపలికి బయటకు వస్తుందా? ఏమన్నా మాట్లాడుతుందా? ఏమన్నా వంట చేద్దామని అడుగుతుందా? నేను వదిన కలిసి చేసినాం వంట ఇప్పటిదాకా.
అవునా, సరే సరే. బాబుని పడుకోబెడుతుందేమో అమ్మ. ఎందుకమ్మా అంత కోపంగా చెప్తావు తమ్ముడికి? వాడు వర్క్ ప్రెషర్లో ఇంటికి వస్తాడు, కొంచెం నెమ్మదిగా చెప్పొచ్చు కదమ్మా.
అది రోజు ఇంట్లోనే వండుకుంటుంది రా, రూమ్ లోనే ఉంటది, వాడికి తెలుసు. మళ్ళీ అమ్మా నువ్వేం మాట్లాడవేంటి అని అడుగుతున్నాడు. ఆ రూమ్ లో ఉంటుందని వాడికి తెలీదా? వచ్చి నన్ను అడగడం ఎందుకు, నాతో గొడవ పడడం ఎందుకు మళ్ళా?
ఫంక్షన్ అయిపోయినాక ఇంటికి వెళ్ళేటప్పుడు మాతో పాటు వచ్చేయమ్మా నువ్వు. డాడీ వచ్చేటప్పుడు అక్కడికి రమ్మందాము, ఇద్దరు కలిసి మళ్ళీ ఇక్కడికి వద్దురు గాని. డాడీ వచ్చేదాకా మీరు అక్కడే ఉండండి.
నువ్వు కూడా మా సరిగ్గా కూర్చో, అందరం కలిసి తిందాం హరిత.
లేదక్క, నేను తర్వాత తింటానులే, మీరు తినండి అక్క.
కూర్చోమా, మళ్ళీ బాబు లేస్తాడు, అందరం కలిసి తిందాం.
లేదు బావగారు, ఇప్పుడే పడుకున్నాడు బాబు, ఇప్పుడేం లేవడు. లేచినా కూడా మీ తమ్ముడు ఎత్తుకుంటాడు, నేను తింటానులే, మీరందరు తినండి. నేను తింటున్నాను కలొచ్చేటట్టుంది వీడికి. నేను తినేటప్పుడే ఏడుపు వస్తుంది వీడికి. ఏమండి, బాబు ఏడుస్తున్నా చూడండి.
చూస్తానరి, నువ్వు తిను తిను. అరే ఊరుకో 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 నానా, మమ్మీ తింటుంది కదరా. మమ్మీ తిన్నాక నీకు పాలిస్తుంది, ఊరుకోవాలంట నువ్వు, సరేనా? ఏడవద్దు. వస్తుంది వస్తుంది మమ్మీ వస్తుంది. ఊరుకో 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 నానా, మమ్మీ తింటుంది కదరా. మమ్మీ తిన్నాక నీకు పాలిస్తుంది, ఊరుకోవాలంట నువ్వు, సరేనా? ఏడవద్దు. వస్తుంది వస్తుంది మమ్మీ వస్తుంది.
నీ కొడుకుకి నేను తినేటప్పుడే మెలకు వస్తుంది అనుకుంటా, రోజు ఇంతే తినేటప్పుడే ఏడుస్తాడు.
నేను ఆడిపిస్తున్నాను కదే, ఎందుకు కోపం తీస్తున్నావు? తినిపో.
తిన్నాను కదా, ఇంకెన్నిసార్లు తినాలి? ఇంకా అంతసేపు కూర్చొని తింటే నేను వండిన నా కోడలు వండింది మొత్తం తినేస్తుంది, గంటలు గంటలు తింటుందంటది మీ అమ్మ.
మా అమ్మ మీద నువ్వు, నీ మీద మా అమ్మ, రోజు ఏందే ఈ రచ్చ?
మరి మీ అమ్మ ఊరుకుంటుందా? నాతో గొడవ పడేదాకా ఊరుకోదు. ఈ రోజు పెద్ద కోడలు వచ్చిందంట అని చెప్పి ఇంకా నా మీద ఇంత చూపిస్తుంది, ముఖం ఇట్లా పెట్టుకొని కూర్చుంది కదా తినేటప్పుడు.
ఎట్లా పెట్టుకొని కూర్చోలేదే హరి, ఊరుకో, అరవకు. అస్తమానం మా అమ్మ మీద నువ్వు, నీ మీద మా అమ్మ, ఏంటో ఏమో ఇది, ఎన్ని రోజులు ఉంటుందే ఇలా?
మనము ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టేదాకా ఇలాగే ఉంటుంది. మీ అమ్మతో నేను ఏగలేనండి. ప్రతిరోజు చిన్న విషయాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూస్తుందండి, ప్రతిదానికి తిడుతూనే ఉంటుంది. ఇప్పుడు ఏమేం చెప్తుందో బావగారికి అక్కకి నా గురించి ఏమేం చెప్తుందో చూడు.
ఏం చెప్పది, అమ్మ వదిలి ఎక్కడికి వెళ్ళేది లేదు, సైలెంట్గా పడుకో. ఏ మాట తీస్తే వేరే కాపురం వేరే కాపురం అంటావు, మూసుకొని పడుకో. బాబుని తీసుకో, మంచం మీద పడుకోబెట్టు.
సరే, నేనున్నంత అనేసరికి మీకు ఉలుక్కుమంటది.
ఏంటో ఈ అత్త కోడళ్ళ గొడవలు ఒక్క రోజుది కాదు, రెండు రోజులది కాదు ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఉన్నాయా ఫ్రెండ్స్ ఇలాంటి గొడవలు? నా పెళ్ళాం చూడండి అలిగి పడుకుంది, ఇంకా అలక తీర్చాలి కదా, వెళ్తున్నాను మరి. మీరు కూడా మీ పెళ్ళాలు అలిగితే స్మూత్గా డీల్ చేయండి, ప్రేమగా మాట్లాడండి. అంతేగాని ఒక చిన్న విషయము ఏదో బాధపడుతూ భార్య చెప్పిందని అమ్మని తిట్టడము, అమ్మ చెప్పిందని భార్యని తిట్టడము లాంటివి చేయకండి. సర్దుకుపోవడం నేర్చుకుందాం ఫ్రెండ్స్, ఏ గొడవలు ఉండవు, చూసి చూడనట్టు వెళ్ళిపోవాలి. మరి మీకు స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హలో హలో ఫ్రెండ్స్, ఉన్నాను ఇంకా. అయితే మీరు ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా ఈ స్టోరీ పైన ఎలా ఉందనేది కామెంట్ చేయండి. 1000 లైకులు రావాలని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలు ఎలా ఉంటాయో, మీ లైక్స్ ఎలా ఇస్తారో చూస్తాను మరి. అలిగావా చిట్టి చిలక?